హలో అండి, welcome to Pandu Pinky YouTube channel. మీరు ఇక్కడ చూస్తున్నది వనభోజనాల కార్యక్రమం అండి. మేము ప్రతి సంవత్సరం వనభోజనాలకు వెళ్తాము. వెళ్ళి అక్కడ భోజనాలు చేసి కాసేపు ఎంజాయ్ చేసి వస్తామన్నమాట. వాళ్ళు మా తమ్ముడు వాళ్ళు, వీళ్ళందరూ ఈయన కూడా మా తమ్ముడే. వీళ్ళందరూ మా అక్క పిల్లలు అనమాట. అయినా మా తమ్ముడు బ్లాక్ ప్యాంట్. మా తమ్ముడు వాళ్ళే స్వయంగా వంట చేసి వచ్చిన వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి భోజనాలు పెట్టి తర్వాత కాసేపు డ్యాన్స్లు వేసుకొని ఎంజాయ్ చేస్తూ ఒక రోజంతా అక్కడే గడుపుతామన్నమాట మేమందరము. ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే వనభోజనాలకు వెళ్తూ ఉంటాము. పాపం మా తమ్ముడు వంట చేస్తున్నాడు. ఇక్కడ మా అక్క పిల్లలు వంట చేస్తున్నారు. అలాగే పక్కన డీజే పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేసుకుంటూ వంట చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి కనిపించే వాళ్ళ అయ్యగారు వాళ్ళు అనమాట. అయ్యగారు, అమ్మగారు వాళ్ళు ప్రేయర్ కోసం చైర్స్ వేసి అన్నీ ఏర్పాటు చేసి రెడీగా ఉంచారనమాట. అందరు వచ్చిన తర్వాత కొంతసేపు ప్రేయర్ పెట్టుకొని వాక్యం చెప్పిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ ఎంజాయ్ చేస్తారనమాట. ఇక్కడ వీళ్ళు డీజే సాంగ్స్ పెట్టారు, డ్యాన్స్ వేసుకుంటూ వంట చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ బాగా చేస్తారనమాట మా వాళ్ళు.
ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చడానికి వచ్చిండు. అస్సలు కథ ఇదన్నమాట. అసలు యేసుక్రీస్తు ఎందుకు వచ్చిండు ఈ భూలోకంలోకి? ఆయన ఏదో గొప్ప చేసి ఆయన ఏదో సన్మానం పొందటానికి రాలే, పరిచారం చేయించుకోవటానికి రాలే, ఆయన పరిచారం చేయటానికి వచ్చాడు. అందుకే మనందరి కోసం తన ప్రాణాన్నే త్యాగం చేశాడు. ఎవరన్నా ప్రాణం త్యాగం చేస్తారండి? ఈ మధ్య కరోనా వచ్చింది కదా, 18 నుంచి
తల్లిగా ఇక ఇచ్చుడు. అగో అక్కడ మమ్మీ ఉంది, మమ్మీని పట్టుకొని పోయి నేను 1 2 3 గో అంటా వెళ్ళాలి. ఓకేనా? డన్నా? ఓకే డన్నా? డన్. ఓకే డన్నా? డన్. అరే మీరు తప్పుకోండి రా. అదిగో మమ్మీ, అదిగో మమ్మీ ఉంది, మమ్మీని పట్టుకోవాలి. ఓకేనా? డన్నా? రెడీ 1 2. అరే నువ్వు మీ డాడీ వాళ్ళకన్నా ఫాస్ట్గా ఉన్నావురా. రెడీ 1 2 3 గో. ఆ అమ్మాయి చాలా ఫాస్ట్గా ఉంది వాళ్ళ డాడీ.
అమ్మాయి, నువ్వు మీ ఉదయకిరణ్ డాడీ అలా మీ మమ్మీ కాడికి పోవాలి. నేను 1 2 3 చెప్పినప్పుడే వెళ్ళాలి, ఓకేనా? డన్నా? Done. Okay, ready, 1 2 3. 1 2. అయ్యో, ఉరకాలనుకుంటూ ఉరుకుతారులే కానీ. Ready, 1 2 3 go.
చిన్నపిల్లల గేమ్స్ అయిపోయిన తర్వాత మా తమ్ముడు వాళ్ళందరూ కలిసి భోజనాలు చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టడం అయిపోయినాక లాస్ట్లో వీళ్ళు భోజనం చేస్తున్నారు అనమాట. ఆ వీడియో మీకోసం. దీని తర్వాత అమ్మ వాళ్ళు వాళ్ళందరూ కలిసి ఫోటోలు తీయరు, అవి కూడా మీకు షేర్ చేస్తాను, ఒకసారి చూడండి.